నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
తూర్పు నియోజకవర్గ స్టేషన్ రోడ్లోని మహేశ్వరి గార్డెన్లో వరంగల్, ఖిలా వరంగల్ మండలాలకు సంబంధించి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు లబ్ధిదారులు, వికలాంగులు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు అర్హత కలిగి లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కొండా సురేఖ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఎవరు కూడా గందరగోళానికి గురి కావద్దు. వరంగల్ 35, 35వ డివిజన్ పిడిగల పూల, పిడిగల పూల గారు, division number 35.
నేను ఒక సైడ్ పెట్టిన వాడు చెప్తానని ఇటు వచ్చిన.
Division number 40 Kandakatla Sandhya, division number 21. స్థానిక కార్పొరేటర్లు కూడా దయచేసి మీ మీ లబ్ధిదారులకు పంపిణీ కార్యక్రమంలో డివిజన్ నెంబర్ 20.
వచ్చేది కాదు, 1 ఇయర్ అయిపోయినా కూడా వచ్చేది కాదు. అంటే మనం చేసే పని ఏదైతే ఉందో ప్రజలకు సమయానికి వాళ్ళకి అవసరానికి సరిపడేలాగా మనం వాటిని అందించినప్పుడే ఆ యొక్క స్కీమ్కు కానీ వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ మంచిగా ఉంటుంది. లేదు అంటే అది ఇచ్చి కూడా వేస్టే. కాబట్టి ఇక ముందు దయచేసి ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వంలో మీలాంటి మధ్యతరగతి నిరుపేదలకు ఏ స్కీమ్ తీసుకొచ్చినా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఏ నాయకులకు కూడా ఒక నయా పైసా ఇవ్వకుండా డైరెక్ట్ గా మీ ఇళ్లలోకి వచ్చి ప్రజాపాలనతో ఏ విధంగానైతే అప్లికేషన్లు తీసుకోవడం జరిగిందో అదే పద్ధతిలో ప్రజాపాలనలో మళ్ళీ ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులను సెలెక్ట్ చేసి మీకు ఇండ్లు కానీ పెన్షన్స్ కానీ ఏవైతే 6 గ్యారంటీలు పెట్టామో అవన్నీ కూడా అమలు చేసే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు వరంగల్ నుంచి 240 చెక్కులు, ఖిలా వరంగల్ నుంచి 176 చెక్కులు, మొత్తం 446 చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం అమౌంట్ 4,46,51,736 రూపాయల డబ్బులు పంపిణీ చేయడం జరిగింది. షాదీ ముబారక్ కింద 223 మంది కంటే మైనారిటీస్కి ఎక్కువ వచ్చినాయి చూడండి. ఇందులో బీసీకి 51, ఎస్టీకి 8, ఎస్టీకి 51, ఎస్టీకి 8, బీసీకి 160 మాత్రం వచ్చినాయి. అంటే 223 మంది మైనారిటీలకు రావడం అని అంటే మీ ఫ్యామిలీస్ ఏంటో నాకు తెలుసు.